అందరికీ హాయ్ అండి. ఈరోజైతే విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చానండి. ఇక్కడ 6వ నెంబర్ ప్లాట్ఫారం మీద వందేభారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఇక్కడ ఆగి ఉందండి. ఇదిగోండి, ఇదంతా కూడా వందేభారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్. అందరూ ప్యాసింజర్స్ అందరూ దిగుతున్నారు. ఇది వైజాగ్లో వచ్చేసి 5:30కి స్టార్ట్ అవుతుందండి. మన విజయవాడ వచ్చేపాటికి 9:48 అయింది ఇక్కడ టైం అయితే. ఇది ఒక 10 మినిట్స్ అయితే ఇక్కడ స్టాపింగ్ ఉంటుంది. లోపలికి వెళ్ళి తీయొచ్చు, బట్ తీశాను, కొంచెం తీశానండి వీడియో. ఎందుకంటే ఆటోమేటిక్గా డోర్స్ అనేవి ఇక్కడ క్లోజ్ అయిపోతాయి లోపలికి ఎక్కితే. అందరూ కూడా ఈ ట్రైన్ అయితే మ్యాక్సిమం చూడడానికి కూడా ఎక్కరు. లాక్ అవుతే మళ్ళీ ఖమ్మం, వరంగల్ ఆ ఏరియాలోనే ఆగుద్ది. ఇదిగోండి, ఇదంతా కూడా లోపలి వ్యూ ట్రైన్లో చాలా బాగుందండి. వందేభారత్ ఎక్స్ప్రెస్ మన ఇండియాలోనే అత్యంత స్పీడ్కి వెళ్ళే ట్రైన్ అండి ఇది. గంటకి 180 కిలోమీటర్స్ అండి స్పీడ్. వీడియో తీస్తున్నప్పుడైతే ఇక్కడ చాలా హెవీగా కూడా రెయిన్ పడుతుందండి. చాలా బాగా వస్తుంది రెయిన్. ఇది బంగాళాఖాతంలో వాయుగుండం పడడం వలన ఆ రోజంతా కూడా రెయిన్ హెవీగా వచ్చిందండి. ఈ ట్రైన్ అయితే మరి కాసేపట్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. విజయవాడ ప్లాట్ఫామ్ నుంచి అయితే బయలుదేరుతుంది. వందేభారత్ ఎక్స్ప్రెస్ అండి. ఇది విశాఖపట్నంలో ఉదయం 5:30కి స్టార్ట్ అవుతుందండి. ఇది విజయవాడ మీదుగా సికింద్రాబాద్ వెళ్ళే టైంకి 2:30, 2:45 అవుతుందండి ఆఫ్టర్నూన్. చాలా సేఫెస్ట్ ట్రైన్ అండి, చాలా లగ్జరీస్ట్ ట్రైన్ కూడా అండి ఇది. ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇది విజయవాడ నుంచి సికింద్రాబాద్ వెళ్తుంది. ఈ విజయవాడ నుంచి సికింద్రాబాద్ మధ్యలో ఖమ్మం, వరంగల్ రైల్వే స్టేషన్స్లో మాత్రమే ఈ ట్రైన్ మాత్రం ఆగుతుంది. ఈ ట్రైన్ బయట నుంచి చూస్తేనే చాలా బాగుంది, అలానే లోపల చూస్తే ఇంకా సూపర్గా ఉంటుందండి. వందేభారత్ ఎక్స్ప్రెస్ అండి. ఈ ట్రైన్ చాలా సూపర్ అండి, అలానే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ట్రైన్ మాత్రం అస్సలు ఏమాత్రం ఆగలేదు, ఫుల్గా వస్తుంది ఇక్కడ రెయిన్ అయితే. ఇక ట్రైన్ అయితే లాస్ట్ కంపార్ట్మెంట్ అండి. ఇక ప్లాట్ఫామ్ అయితే ఇక దాటేసి వెళ్ళిపోయింది వందేభారత్ ఎక్స్ప్రెస్. అలానే ఈ వీడియో మీరు చూస్తున్న వాళ్ళైతే, వందేభారత్ ట్రైన్ ఇష్టమైన వాళ్ళైతే ఒకసారి కామెంట్ చేయండి, ట్రైన్ జర్నీ ఇష్టపడే వాళ్ళు. ఇంకా నేను రైల్వే స్టేషన్ చూపిస్తాను మీకు.